హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బీరకాయ రొయ్య పొట్టు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బి రొయ్య పొట్టు బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని కాసేపు హాఫ్ అన్ అవర్ నానబెట్టి కడుక్కోవాలి. బీరకాయ తొక్కు తీసి లైట్గా సన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటో, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం క్లీన్ చేసుకున్న రొయ్యలు దాంట్లో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్, ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి ఆయిల్లో. చాలాసేపు వేగుతాయండి. వేగితే వాటిలో ఉన్న స్మెల్ మొత్తం పోతుంది. చాలాసేపు అట్లా వేయించుకోవాలి. అవి రెడ్గా వచ్చేలాగా వేయించుకోవాలి బాగా. కలర్ చేంజ్ అయినాయండి. ఇంకొంచెం చేంజ్ అయితే అవి తీసి పక్కకు పెట్టుకోవాలి. వేగినాయండి. ఇప్పుడు అవి తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి కూడా దాంట్లో వేసి లైట్గా సాల్ట్, పసుపు వేసి వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి, ఆల్రెడీ ఇందాక వేసాం కాబట్టి ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. ఆనియన్స్, టమాటో త్వరగా మగ్గిపోతాయని కొంచెం లైట్గా వేసాను ఉప్పు. అవి మగ్గించుకోవాలండి మూత పెట్టి ఒక two three minutes. Two three minutes తర్వాత అలా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కట్ చేసుకోవాలి, కలుపుకోవాలండి. సారీ, కట్ చేసుకోవడం కాదు, కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకోవాలి. దాంట్లోకి వాటర్ వస్తుందండి బీరకాయలో నుంచి. ఆ వాటర్ పోయే వరకు అలా కలుపుకుంటూ మూత పెట్టుకొని అలా మగ్గించుకుంటూ మళ్ళీ ఇంకో టూ త్రీ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ వాటర్ మొత్తం పోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అలా ఆయిల్ పైకి వస్తుంది లైట్గా. ఆ టైంలో ఇప్పుడు మనం ఇందాక రొయ్య పొట్టు వేయించి పెట్టుకున్నాం కదా, అది దాంట్లో వేసేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్ ఒక టూ త్రీ మినిట్స్ అలా మూత పెట్టుకొని మళ్ళీ తీసి మనకి సరిపడినంత కారం కూడా కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి నేను స్పూనున్నర వేసానండి. కావాలనుకుంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉండాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత అలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అయిపోయింది, ఇంకా వేగినట్టే అయిపోయిందండి కూర. హాయ్ ఫ్రెండ్స్, ఎవరన్నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి రెసిపీ ఎలా ఉందనేది. అంతేనండి, చాలా బాగుంటుంది, చాలా గ్రేవీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి కర్రీ. ఒక్కసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.